హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు అయితే Nazeer. ఈరోజు అయితే గుంటూరులో అయితే మనం రావడం జరిగిందండి. ఆక్షన్ ప్రాపర్టీ అయితే చూపిస్తున్నాము మనం కస్టమర్కి. గుంటూరులో వచ్చిన జీ ప్లస్ వన్, ఇది యాభై గజాలు ఇండిపెండెంట్ హౌస్ తూర్పుది. ఈ ప్రాపర్టీ అయితే మనం కస్టమర్ హైదరాబాద్ నుంచి వచ్చిన కస్టమర్కి అయితే చూపిస్తున్నాము. ఒకసారి లొకేషన్ అండ్ ప్రాపర్టీ అయితే మీకు చూపిస్తానండి. సో ఈ ప్రాపర్టీ విజిటింగ్కి అయితే ఈ నెంబర్కి కాల్ చేయండి. ఒకసారి అయితే చుట్టూ ఉన్న లొకేషన్ ప్రాపర్టీ అయితే చూద్దాం. ఇది లొకేషన్ అండి. ఇంటి ముందున్న రోడ్డు సిమెంట్ రోడ్డు అనమాట. ఇదైతే హౌస్ అండి, చూడొచ్చు. ఈస్ట్ ఫేస్ ఇల్లు ఇది. ఇది వచ్చి కిచెన్ రూము, పోర్షన్ టైప్ ఉంటుంది. కింద ఎట్లా ఉందో పైన అట్లా ఉంది. పైన అయితే సామాన్లు ఉన్నాయి కాబట్టి చూపించట్లేదు నేను. Terrace ground floor same as it is ఎట్లాగైతే ఉందో కింద కూడా మనకు అట్లాగే ఉంటుందండి. ఇది వచ్చేసేసరికి హాలు అండ్ ఇదైతే బెడ్రూమ్. మనం రెంట్కి ఇచ్చుకుంటే పది నుంచి పన్నెండు వేల రూపాయలు అయితే రెంట్ అయితే వస్తుందండి ఈ హౌస్కి. ఇవైతే మెట్లు, ఇలా పోర్షన్ టైప్ అయితే హౌస్ అయితే ఉంటుంది. వాష్రూమ్ అయితే ఇటు ఇచ్చారు మనకి. ఉత్తరం వైపు ఇటువైపు అయితే వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. సేమ్ యాస్టీజ్ కింద ఎట్లాగైతే ఉందో పైన కూడా మనకి సేమ్ యాస్టీజ్ ఉంటుందండి. జీ ప్లస్ వన్ ఇల్లు ఇది. మనకి ఆప్షన్లో రావడం జరిగింది. ప్రైవేట్ రేట్ ద్వారా ఈ ప్రాపర్టీ అయితే మనకి సేల్కి రావడం జరిగిందండి. ప్రజెంట్ అయితే మనం విసిటింగ్ అయితే చేపిస్తున్నాం కస్టమర్కి గుంటూరులో ఉన్న ప్రాపర్టీ. సో ఇదండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ప్రాపర్టీ ఏమైనా విసిటింగ్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేసి గుంటూరు ప్రాపర్టీ అని అడగండి, ప్రాపర్టీ విసిటింగ్ అయితే చేపిస్తాను. Thank you, thank for watching. S B Associate Nazeer. Thank you.